హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే recipe evening snack aloo sticks, aloo fingers అని కూడా అంటారు. ఇవి చాలా క్రంచీగా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. దీనికోసం ముందుగా 3 ఆలుగడ్డల్ని ఉడికించుకొని పైన పొట్టు తీసేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత మ్యాషర్తో అయినా లేకపోతే గ్రేటర్తో అయినా ఈ ఆలుగడ్డల్ని గ్రేట్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి తగినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు table spoon garam masala, half table spoon oregano, half table spoon red chilli flakes, కొద్దిగా కొత్తిమీర, 2 టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఈ ఆలు మిశ్రమంలో నుంచి కొద్దిగా తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా స్టిక్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రోల్ చేసుకున్నాక ఈ స్టిక్ని వేరొక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఈ విధంగానే మిగిలిన స్టిక్స్ అన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసిన ఆలు స్టిక్స్ని ఆయిల్లో వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ ఆలు స్టిక్స్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యాక వీటిని ఆయిల్లో నుంచి బయటికి తీసి వేరొక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఇలాగే మిగిలిన ఆలు స్టిక్స్ని కూడా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా అండ్ క్రంచీగా ఉండే ఈవినింగ్ స్నాక్ ఆలు స్టిక్స్ రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.